నేను doctor G Sharath Chandra Reddy, plastic surgeon అండి. Mommy makeover అంటే ఇప్పుడు మనకు స్త్రీలు జన్మనిచ్చాక వాళ్ళు అయ్యే చేంజెస్ అంటే లేదా మార్పులు ఏంటి? వక్షోజాలు జారిపోవటం, పొట్ట కిందికి జారినట్టు ఉండడం, ఉదర భాగంలో పక్కల్లో ఫ్యాట్ అంటే కొవ్వు చేరటం, యోని మార్గం వదులవ్వటము, నచ్చని ఏరియాల్లో ఫ్యాట్ అంటే కొవ్వు చేరటం, ఎక్సర్సైజ్ చేసినా సరి రాకపోవటం, అలాగే ఆర్మ్స్ అనగా చేతులు భుజం నుంచి ఎల్బో అంటే మోచేయి వరకు ఉన్న చర్మం వేలాడటం, ఇలాంటి మార్పులు ఉండే అవకాశం ఉంది. వీటిని మార్చుకోవడానికి అంటే తక్కువ చేసుకోవడానికి లేదా సరిదిద్దుకోవడానికి మీరు ఇష్టం ఉండి దీన్ని గురించి కనుక్కోవాలి అంటే ఒక ప్లాస్టిక్ సర్జన్తో ముందు ఒక అపాయింట్మెంట్ అరేంజ్ చేసుకుని వారితో కూర్చొని మాట్లాడి మీ శరీరంలో ఏ ఏ భాగాల్లో ఏ ఏ మార్పులు మీరు కోరుకుంటున్నారు, అవి ఎంతవరకు సరి అయినవి, దాన్ని అది చేయడానికి సమయం ఎంత పడుతుంది రికవరీకి అని మాట్లాడి ముందుకెళ్లాల్సిన అగత్యం ఉంది. పొట్ట భాగంలో మార్పులు కావాలి, వదులున్న పొట్ట అని అంటే అదొక సర్జరీ ఉండే అవకాశం ఉంది. దానికి అబ్డామినోప్లాస్టీ అని అంటాం. అంటే వదులు ఉన్న పొట్టతో పాటు కొవ్వు ఎక్కువ అవడం వల్ల కావచ్చు అది, లేదా మజిల్లో వీక్నెస్ అంటే కొన్నిసార్లు డయాస్టైసిస్ అంటారు. అంటే మధ్య భాగంలో రెండు రిబ్బన్ లాగా మజిల్స్ ఉంటాయి, అవి ప్రెగ్నెన్సీ టైంలో ప్రెషర్ పడి సైడ్కి జరిగినప్పుడు వదులుండి కిందికి జారినట్టు ఉంటుంది అది. సో దాన్ని సరిదిద్దుకోవడానికి అబ్డోమినోప్లాస్టీ అంటే కింద లోపల భాగంలో సిజేరియన్ సెక్షన్ ఏరియాలో కట్ చేసి ఆ ఎక్స్ట్రా పార్ట్ తీసేసి స్టిచ్ చేసి ఉంచుతారు. దీనికి రికవరీ మనకు ఒక హాస్పిటల్లో ఒక 4 రోజులు ఉండాల్సిన అవసరము, డ్రైన్ ట్యూబ్స్ అవి ఉంటాయి, అవి తీసేసి పంపించవచ్చు లేదా మళ్ళీ రమ్మని అప్పుడు తీయొచ్చు. ఒక 2 నుంచి 6 వారాల లోపల గాయం మానటము, మామూలుగా నడవడము, ఇంటి పనులు చేసుకోవటము వీలవుతుంది. ఆ బ్రెస్ట్ అంటే మన వక్షోజాలు జారినప్పుడు పైకి లేపి ఉంచడం అనేది మాస్టోపెక్సీ అంటారు. లేదా తక్కువ చిన్న వక్షోజాలు ఉన్న వారికి పెద్దగా చేయడానికి ఇంప్లాంట్స్ అని పెట్టొచ్చు. సో ఈ రెండు సర్జరీస్లో వక్షోజాలు పైకి లేపడం అనేది డే కేర్ సర్జరీ కింద కూడా చేయొచ్చు. మరీ ఎక్కువ వక్షోజాలు ఉన్నారు తక్కువ చేయించుకోవడం కూడా ఉంటుంది. కానీ మామీ మేకోవర్లో సహజంగా జారిపోయిన వక్షోజాలు పైకి లేపడం గురించి అడుగుతారు స్త్రీలు. సో ఒకరోజు సర్జరీ, ఒకరోజు ఉండడం లేదా ఆ రోజు సాయంత్రం వెళ్ళిపోవడం సర్జన్ ప్రిఫరెన్స్ బట్టి జరుగుతుంది. కుట్లు అన్నీ మానిపోయి ఉంటాయి మామూలుగా. ఒక 2 వారాల్లో అక్కడున్న గాయం మానిపోతుంది. 6 వారాల్లో మనకు చాలా వరకు చేంజెస్ అర్థమవుతాయి. 3 నెలల్లో ఫైనల్ చేంజెస్ తెలుస్తాయి. అలాగే యోని మార్గం వదులవుతే కన్సర్వేటివ్ అంటే ఆపరేషన్ చేయాలి లేకుండా కొంత టైట్నింగ్ అయ్యే ఎక్విప్మెంట్ అంతా వచ్చింది. అది అందరిలో సూటబుల్ ఉండదు. మరికొందరిలో యోని మార్గం టైట్ చేయడానికి సర్జికల్ శస్త్రచికిత్స ద్వారా మనకు వదులున్న వజానాన్ని సరి చేయడానికి, యోని మార్గాన్ని సరి చేయడానికి అవుతుంది. ఇది డే కేర్ అంటే పొద్దున్న వచ్చి సాయంత్రం వెళ్ళిపోయే ప్రక్రియ. మానడానికి ఒక 2 నుంచి 6 వారాలు పడుతుంది. అప్పటి వరకు సంభోగంలో పాల్గొనకూడదు. కరిగిపోయే కుట్లుంటాయి, తీసేవి ఏవి ఉండవు. మీకు సర్జరీ వచ్చినప్పుడు మీ గోప్యత అన్నది ప్లాస్టిక్ సర్జన్ దృష్టిలో ఉంచుకుని మాట్లాడతారు. మీ వివరాలు వేరే వాళ్ళకి తెలియజేసే అవకాశం అవసరం ఉండదు.